ఎల్బీ నగర్ కొత్తపేట బీజేఆర్ భవన్ నుండి అష్టలక్ష్మి దేవాలయం కమాన్ వరకు ఫుట్పాత్ పై పండ్లు, కూరగాయలు అమ్ముకునే చిరు వ్యాపారులను ట్రాఫిక్ పోలీసులు గత వారం రోజులుగా ఇబ్బందులకు గురి చేస్తూ ఇష్టానుసారంగా చలాన్లు వేస్తూ తోపుడు బండ్లను తొలగిస్తున్నారు.
దీంతో చిరు వ్యాపారులు గురువారం ఎల్బీ నగర్ నియోజకవర్గం BRS party SC cell chairman Jogu Ramulu ఆధ్వర్యంలో ఎల్బీ నగర్ ఎమ్మెల్యే దేవిరెడ్డి సుధీర్ రెడ్డిని కలిసి తమ గోడును వినిపించారు. సమస్యపై స్పందించిన ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి చిరు వ్యాపారులకు తాను అండగా ఉంటానని హామీ ఇచ్చారు. ఈ సమస్యపై అధికారులతో చర్చించి సమస్యకు త్వరలోనే పరిష్కారం చూపుతానని వారికి హామీ ఇచ్చారు. దీనిపై చిరు వ్యాపారులు హర్షం వ్యక్తం చేస్తూ ఎమ్మెల్యే సుధీర్ రెడ్డికి, జోగు రాములకు కృతజ్ఞతలు తెలిపారు.
కూరగాయలు అమ్ముతున్నాము. చాలా రోజులు చేసేసి తీసేయమంటారు, చాలాసార్లు తీసేసినాము. మళ్ళీ ఇప్పుడైతే చాలా చాలా చేస్తున్నాం, కానీ మేము అట్లనే పెట్టుకున్నాం. కానీ చాలా ఓవర్ అయిపోతుంది. ఇప్పుడు తీసేసామంటే ఒకసారి బండికి 2000 1000 రూపాయలు చేసేస్తారు. చేసేసిన తర్వాత లాస్ట్ ఎండింగ్లో ఏమైందంటే ఇప్పుడు తీసేయాలి మొత్తం, అసలు ఏం పెట్టకూడదు అంటారు. మరి ఎట్లా పెట్టాలి, ఎక్కడ చేయాలి, మన దీంతో మన బతుకుంది సార్. మళ్ళీ ఏమైనా చేయాలి? ఇప్పుడు రమణ పుష్ప వాళ్ళందరూ చేసి మాకు సాయం చెప్పారు. ఎమ్మెల్యే సుధీర్రెడ్డి గారు చెప్తున్నారు, పొద్దుగాల వచ్చి మాకు చూపెడుతున్నారు, పై అధికారులతో చెప్పి మాకు ఏమైనా సాయం చెప్పాలని మేము కోరుతున్నాం సార్.
ఎంతమంది పనిచేస్తారు ఫుట్పాత్ మీద?
కనీసం 100 మెంబర్స్ ఉన్నారు, లేడీస్ అండ్ జెంట్స్ అందరు. ఫ్రూట్ ఆకుకూరలు కూరగాయలు అన్నీ అమ్మేటోళ్ళు, దూకుడు బండ్ల మీద ఉన్నారు, అందరూ ఉన్నారు సార్.
ఇక్కడ కూడా మహిళలు ఎందుకు వస్తున్నారంటే భార్యలు భర్తలు చనిపోయిన వాళ్ళు ఉన్నారు. పొట్టకూసు కోసం భర్తలు చక్కగా లేనందుకు.
నా పేరు ఎండి నవాజ్ ఖాన్, నేను ఎల్బీనగర్లో ఉంటాను. కొత్తపేట ఫ్రూట్ మార్కెట్లో ఫస్ట్ మేము వ్యాపారం చేస్తుండే, అక్కడి నుంచి మార్కెట్ తీసేయడం జరిగింది. ఆ తర్వాత మేము చిన్న వ్యాపారం రోడ్డు మీదకి వచ్చేసాము. రోడ్డు మీదకి వచ్చి ఇక్కడ మన టెలిఫోన్ కమాల్ని దగ్గర మేము వ్యాపారం చేస్తున్నాము, ఫ్రూట్ అమ్ముకుంటున్నాము. అక్కడి నుంచి మాకు 3 ఇయర్స్ నుంచి 4 ఇయర్స్ నుంచి అక్కడ వ్యాపారం చేస్తున్నాము. అక్కడ మాకు డైలీ ట్రాఫిక్ పోలీస్ వాళ్ళు చాలన్లు కొట్టడం, బండికి 2000 3000 అట్లా చాలన్ కొట్టి ఇబ్బంది పెడుతున్నారు. బండి పిఎస్లో లోపడేస్తున్నారు. అందువల్ల మేము రాములు సార్ని కలవడం జరిగింది. మమ్మల్ని ఇబ్బంది పెడుతుంటే రాములు సార్ మమ్మల్ని ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి సార్ దగ్గరికి తీసుకెళ్లారు. ఇవాళ మార్నింగ్ 5 o'clock meeting జరిగింది. సుధీర్ రెడ్డి సార్ మాకు ఏదైనా ఒక దారి చూపిస్తామని హామీ ఇచ్చారు. రేపు morning Sudheer Reddy sir telephone colony కమాన్ దగ్గరికి వస్తా, అధికారులను పిలిపించి మాట్లాడిపించి మీకు ఏదైనా ఒక న్యాయం చేస్తానని చెప్పారు.
కరాలు కడుపులో పసిపాపని పొత్తిళ్ళలోకి ఆ తల్లి ఎలా తీసుకుంటుందో, రైతు కూడా, ప్రతి రైతు కూడా ఒక కూరగాయను పండించడానికి ఎంత కష్టపడతాడో అదేవిధంగా మేము రోడ్డు పైన కూరగాయలు అమ్ముకుంటున్నామండి. మేము ఈరోజు రాత్రి అనక పగలనక కష్టపడి మేము పొట్టకూటి కోసం కోటి విద్యలు అని చెప్పి మేము జీవనం సాగిస్తున్నాం. ఈరోజు వెళ్ళామంటే మేము ఎక్కడికి వెళ్తాం? మా జీవన ఆధారం అది. మేము వెళ్ళామంటే ఎక్కడికి వెళ్తాం? సారు వాళ్ళు ఏదైనా మాకు న్యాయం చేసి మమ్మల్ని ఒక స్థానం చూపెడితే అది మేము ఎట్లా నిలబెట్టుకోవాలి, మా భవిష్యత్తు ఏందని చెప్పి మేము నిర్ణయించుకుంటాం సార్. అందరి జీవితాలు అక్కడే ఆధారపడ్డాయి కాబట్టి దానికోసం మేము నిలబడ్డాం. తెల్లవారుజామున 4 గంటలకు వచ్చి సార్ని మీట్ అయినాం. సారు మాకు ఏదో ఒక అవకాశం ఇస్తున్నారు. మన రాములన్న గారు కూడా మా వెంట ఉన్నాడు. మేము మాకంటూ ఏదన్నా న్యాయం చేయాలని చెప్పి మేము కోరుకుంటున్నాం. అందరికీ ఉషారాణి గారు మేడం కూడా మాకు సపోర్టివ్గా ఉన్నది. మా జీవితాలు అక్కడే మా జీవితాలు, కష్టమైన నిష్ఠూరమైన ఏదైనా సరే మేము ఎండకి వానకి తడుచుకుంటే రేయి పగలు అనుకుంటే మేము అక్కడ వ్యాపారాలు చేసుకుంటున్నాం. ఈరోజు వెళ్ళామంటే మేము ఎక్కడికి వెళ్తాం? అది ఎవరు వెళ్ళమంటారు? ఎవరు వెళ్ళమంటారు మమ్మల్ని? 10 సంవత్సరాలు కదా, 10 సంవత్సరాలుగా మన ఎమ్మెల్యే గారు ఉండి మాకు ఎంతో సపోర్టివ్గా ఉండి అటు పెట్టుకోండి అమ్మ ఇటు పెట్టుకోమని పోలీసు వాళ్ళ అన్నలతోటి చెప్పి మమ్మల్ని ఎంతో రెస్పెక్టివ్గా మేము ఒక పక్కకి సైడ్ పెట్టుకొని అమ్ముకుంటాడు చేసాం. ఈరోజు అసలే ఉండొద్దు అంటే మేము ఎక్కడికి వెళ్ళాలి? ఈరోజు ఉండొద్దు అంటే మేము ఎక్కడికి వెళ్ళాలి? అది మాకు కావాలి. మీరు ఏం చేస్తారో అంతా మీ దయ సార్. ఎమ్మెల్యే గారికి నా ధన్యవాదాలు, కృతజ్ఞతలు.
కాలనీ మీద రోడ్డు మీద మేము కూరగాయలు దందా చేస్తున్నామండి. ఇన్ని రోజుల నుంచి చేస్తుంటే వాళ్ళొచ్చి వీళ్ళొచ్చి ఇక్కడ పెట్టొద్దు, లేదు. ఇన్ని రోజులు కేసీఆర్ ఉన్న రోజులు మమ్మల్ని ఎవరు చెయ్యలే. ఏం చెప్పాలి, నాకు రావట్లేదు.
ఎవరు ఇబ్బంది పెట్టలేదు.
ఎవరు ఇబ్బంది పెట్టలేదు. ఇప్పుడు వచ్చి కాంగ్రెస్ గెలిచిందని ఈరోజు మాకు అడ్డా స్థలం లేదు, మీరు ఇక్కడ రోడ్డు మీద పెట్టొద్దు అని మమ్మల్ని ఇది చేస్తున్నారు. లేదు, మాకు తప్పకుండా మాకు ఏదన్నా ఒక న్యాయం చేయాలని కోరుకుంటున్నాను. మాకు తప్పకుండా రోడ్డు మీద పెట్టడానికి అవకాశం కంపల్సరీ కావాలి. ఇంతమంది ఉన్నాము, ఇంతమందిలో అందరికీ హెల్ప్ చేయాలి కోరుకుంటున్నాను.
ఎవరు వద్దంటారు అక్కడ మేము?
ఎవరు వద్దన్నారు, ట్రాఫిక్ పోలీసులకి ట్రాఫిక్ ఇబ్బంది అవుతుంది అమ్మ, పెట్టొద్దు ఇక్కడే అనేసి అంటున్నారు. లేదు, మాకు పొట్టకూసి కోసం మేము అక్కడికి వచ్చినాము, అమ్మాలి అనుకుంటున్నాం.
ఓకే. ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తారు అక్కడ మీరు?
10 సంవత్సరాలు.